తగ్గినట్లే తగ్గి కోవిడ్ మళ్లీ కోరలు చాచుతోంది. అంతా అయిపోయిందిలే అని సేద తీరుతున్న జనాభాని మళ్లీ జడలు విప్పుతున్న మహమ్మారి బెంబేలెత్తిస్తుంది. గ్రేటర్ హైదరాబాద్లో క్రమంగా పెరుగుతున్న కేసుల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఆ క్రమంలో ఆసుపత్రిలో ప్రత్యేక కోవిడ్ వార్డులు సిద్ధమవుతున్నాయి. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేలా చర్యలు చేపడుతున్నామంటోంది సర్కార్. కరోనా కొత్త వేరియంట్ ఈసారి పిల్లలపై ప్రభావం చూపే ఛాన్స్ ఉందని అంటుండటంతో పేరెంట్స్ బెంబేలెత్తిపోతున్నారు. బహిరంగ ప్రదేశాల్లో తప్పనిసరిగా మాస్క్ ధరించండి, సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయండి అని హెచ్చరికలు గట్టిగా.